గెలిపించుకుంటే మళ్ళీ మన కోవూరు నియోజకవర్గం మరో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలలో కోవూరు ఏ విధంగా కూడా ఉపయోగించాలో తెలియక అభివృద్ధి పడకేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పంచాయతీ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పదిహేను వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వ నిధులతో కూడా కలిపి పదిహేడు వేల రూపాయలు రైతులు మోసం చేశాడు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఏకైక రాజధానిగా, అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనలో అన్ని రాష్ట్రాల్లో ఉండే రాజధానుల కంటే ధీటైన రాజధానిగా అమరావతి మళ్ళీ మనకి ఉండాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి పంచాయతీ నిధుల నుంచి కనీసం పంచాయతీ తీర్మానాలు కూడా లేకుండా ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్పంచులకి కనీసం
కోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. అది ప్రజల పార్టీ, ప్రజలకు మేలు చేసే పార్టీ కాబట్టి మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్న వాళ్ళు చెప్పారు, అవన్నీ నేను తప్పకుండా తీరుస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అందరూ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి రాజకీయ నాయకులు ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఇలాగే చెప్పేసి వెళ్ళిపోతారు, తర్వాత కనిపించరు, మా వీధుల్లోకి రారు, మమ్మల్ని చూడరు, ఇదే చెప్తున్నారు ప్రతి గ్రామంలో. కానీ నేనైతే అలాంటి నాయకురాల్ని కాదు, నేను పాలకురాల్ని కానే కాదు, మీ మీద పెత్తనం చేయడానికి నేను రాలేదు, నేను సేవ చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. అదే సేవని మీకు అందిస్తాను. నా ఉద్దేశంలో రాజకీయము అంటే ప్రజల సమస్యలు తెలుసుకొని, ప్రజలకు మేలు తెలుసుకొని, వాళ్ళకి ఏం కావాలో ప్రతి గ్రామంలో ఎటువంటి చాలా ఉంటాయి, కానీ దాంట్లో కనీసం మనం కొన్నన్నా చేయగలగాలి. ప్రజల నిత్య అవసరాలు, నీళ్ళంటే, రోడ్లంటే, కాలువలంటే, ఎందుకంటే వాళ్ళ అవన్నీ లేకుండా జీవించలేని విధానం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏ రోడ్డుకు పోయినా వాళ్ళు అదే చెప్తున్నారు, ఒక్కొక్క ఇంట్లో నాలుగు కుటుంబాలు ఉంటున్నామమ్మా, మాకు ఇల్లు కావాలి, స్థలాలు లేవు, మా ఇల్లు పగిలిపోయింది, వర్షాలకి తిరిగి వేరే ఇల్లులు కావాలి అని. కాబట్టి ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను నేను, నేను ఎమ్మెల్యేగా గెలిచొచ్చి మీ సమస్యలన్నీ తప్పకుండా తీర్చి తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. అంతేగాని తీర్చకుండా మళ్ళీ వచ్చి అది అప్పుడు అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఓటేయండి అని మాత్రం రాను. నేను ఉన్నప్పుడు మీకు తప్పకుండా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. అదే నమ్మకంతో మీరందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను కోరుకుంటున్నాను.